ఆరోగ్యమే మహాభాగ్యం పాత మాట. అందరికీ అనారోగ్య జాడ్యం నేటి నిజం. నేడు భారతదేశం ఎదుర్కొంటున్న అతిపెద్ద విపత్తు అనారోగ్యమే. ఆకలి, అవినీతి, పేదరికం, నిరుద్యోగానికి మించిన సమస్యలు ప్రాణాంతక రోగాలే. పుట్టిన బిడ్డ నుంచి పండు ముసలి వరకు ప్రతి ఒక్కరిని ఏదో ఒక వ్యాధి వేధిస్తోంది. ఇనుప కండలు, ఉక్కు నరాలతో ఉరకలెత్తాల్సిన యువతరం సైతం శక్తిహీనమవుతోంది. నలభై ఏళ్లు దాటితే బీపీ, షుగర్, యాభై ఏళ్లు దాటితే మోకాళ్ళ నొప్పులు, కంటి చూపు సమస్యలు సర్వసాధారణమయ్యాయి. కలుషిత గాలి, జీవం లేని నీరు, పోషకాలు లేని ఆహారం, వాతావరణ మార్పులు, ఒత్తిడి ఉద్యోగాలు, శారీరక శ్రమ లోపించడం, తిండి నిద్ర వేళలు మారిపోవడం లాంటి ఎన్నో కారణాలతో ఆరోగ్యం గాలిలో దీపంలా మారింది. ఆరోగ్య బీమా లేని సామాన్యులకి పెద్ద జబ్బు చేస్తే ఆస్తులు అమ్ముకోవాల్సిన దుస్థితి దాపురించింది. ఫలితంగా రోగి లేని ఇల్లు, రోగం లేని గ్రామం అంటూ లేకుండా మన దేశం అవతరించింది. ఇలా ఏదో ఒక జబ్బుతో ప్రతి ఒక్కరూ అవస్థ పడాల్సిందేనా? జీవనం అంటే ఇలా రోగాలతో సహవాసం చేయడమేనా? రకరకాల వ్యాధులతో నిత్యం చస్తూ బతకాల్సిందేనా? బీపీ, షుగర్ వంటి రోగాలకి జీవితాంతం మందులు వాడాల్సిందేనా? వైద్యం కోసం ఆస్తులు, ప్రాణాలు పణంగా పెట్టాల్సిందేనా? లక్షల ఖర్చుతో చికిత్స చేయించుకున్న ఫలితం లేక తిరగబెట్టే రోగాలతో నరకం అనుభవించాల్సిందేనా? డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారత ప్రస్థానంలో మనం సాధించిన ప్రగతి రోగగ్రస్త దేశమేనా?
శరీరం మెత్తగా అయింది. నడుములు వస్తాయి ఓ పారి, కాళ్ళు ఇస్తాయి, ఏమి అవుతాయి కోసం అప్పటి తిండికి ఇప్పటి తిండికి ఏషమైంది.
ఇప్పటికి తిండి
తిండికి అదే అంటున్నా కదా, పజ్జొన్న రొట్టె, సాయిజొన్న రొట్టె, సాయిజొన్న అంబలి, కొర్ర బువ్వ, ఆర్క బువ్వ, సాంబువ్వ, కందిపప్పు, మంచి కందిపప్పు అప్పుడు, కుసుమ నూనె, ఫస్ట్ గ్లాస్ నూనె అప్పుడు ఇంటికాడ వండుకొని తిన్నాం అప్పుడు ఫస్ట్ క్లాస్. అప్పుడు హోటల్ భోజనం ఇక్కడ హోటల్లో ఛాయ్ కూడా లేదు అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు. బతుకు దేరు ఉన్నది ఆవిడ తోటి రోగాలతోటి బతుకు దేరు ఉన్న చాలా డాక్టర్లకు సచ్చిన దాకా వాడు చూస్తున్నాడు. పూర సచ్చిన దాకా రూపాయలు పెట్టాడు. భూములన్నీ అమ్మ అమ్మని పెట్టాలి, ఇళ్ళన్నీ అమ్మి పెట్టాలి, పెళ్ళన్నీ అమ్మి అన్న పెట్టాలి. నేను మూత్రం రాలేదు ఒకసారి మా కొడుకు తోలుకపోయాడు జీడిమెట్లకు దవాఖాన, పెద్ద దవాఖాన. చూస్తే అఘోరం అనిపించింది నాకు. ఏడ తీరిపోయి పెడతాను నన్ను అనుకున్నా. పైపు ఎక్కించారు, వచ్చింది. ఒక పదహారు ఏళ్ళ నుంచి మంచిగా అయింది. గాడికి వెళ్ళి బాగున్నది దేవుని దయతోటి. ఇక బీబీ షుగర్ అయితే నేను మస్తు చూపుకున్న దవాఖాన, నీకు బీబీ షుగర్ లేదు తాత అని అన్నారు. తిండి నడిస్తేనే రోగం రాదు మనిషికి, పని కూడా కాదు. ఏం తింటున్నారు, ఏం కలబడుతున్నారు, ఎక్కువనే ఉన్నాయి. నూటికి నూరు శాతం ఎక్కువనే ఉన్నాయి రోగాలు మాత్రం ఎక్కువనే ఉన్నాయి.
ఆధునిక భారతం ఎదుర్కొంటున్న ఈ అనారోగ్య విపత్తుకి శాశ్వత పరిష్కారం కాస్త కష్టమే. సకల సంపదలకి మించిన ఆరోగ్యాన్ని సాధించడం ప్రస్తుత పరిస్థితుల్లో కొద్దిగా ఇబ్బందే. అయితే చిన్న చిన్న మార్పులు, చక్కని జీవనశైలి, మంచి పోషకాహారం, నిత్య వ్యాయామంతో ఆరోగ్య జీవనం గడిపే వీలుంది. రోగాల నుంచి బయటపడే అవకాశం ఉంది. మంచి ఆహార అలవాట్లతో సంపూర్ణ ఆరోగ్యంతో ఆనందంగా జీవిస్తున్న వారు ఎంతోమంది మన మధ్యే ఉన్నారు. వ్యవసాయం, జలం, ఆహారం, ఆరోగ్యం, విద్య ఈ ఐదు ప్రధాన కార్యరంగాలుగా ప్రారంభమైన జై భారత్ ఆచరణ సాధ్య ఆరోగ్య విధానాలను పరిచయం చేయడం బాధ్యతగా భావిస్తోంది. ఇందుకోసం ఆరోగ్య భాగ్యం పేరుతో ప్రత్యేక కథనాలు అందించాలనుకుంటోంది. ప్రాచీన ఆయుర్వేదం నుంచి ఆధునిక వైద్యం వరకు ఏ రోగానికి ఏ వైద్య విధానం మంచిదో తెలియచేయనుంది. ప్రముఖ ప్రకృతి, సహజ ఆరోగ్య నిపుణుల ఆహార నియమాలు, ఆరోగ్య సూత్రాలని పరిచయం చేయనుంది. మహమ్మారి రోగాల నుంచి కోలుకున్న వ్యక్తుల విజయగాథల్ని, వృద్ధాప్యంలోనూ ఏ రోగాలు లేకుండా జీవిస్తున్న వ్యక్తుల జీవిత అనుభవాల్ని మీ ముందుకు తెస్తుంది. సంపూర్ణ ఆరోగ్యం కోసం తాగే నీటి నుంచి తినే తిండి వరకు ఏది ఉత్తమమో సూచిస్తుంది. ఆరోగ్య భారత్ కోసం చేసే ఈ చిరు యత్నానికి మీ అందరి సహకారం కోరుకుంటూ మెరుగైన కథనాల కోసం మీ సలహాలు, సూచనలు తప్పక తెలియచేయాలని మా విన్నపం.